దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్ లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, ప్రపంచము అంతా కూడా యేసు ప్రభు యొక్క జన్మాన్ని గురించి తలంస్తూ సంతోషంగా ఈ డిసెంబర్ మాసంలో ఉంటూ ఉన్నారు. అయితే మరి యేసు ప్రభు జన్మించిన డేటు బైబిల్ గ్రంథంలో రాయకపోయినా జన్మించిన మాట మాత్రము వాస్తవము. మానవులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చిన మాట నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది నై ఉన్నది అని మొదటి తిమోతి మొదటి అధ్యాయం 15వ వచనంలో రాయబడ్డది. అలాగే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దాన్ని వెదికి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నశించిపోతున్న మానవులు ఈ సృష్టిలో, సృష్టి యావత్తులో భూమి, ఆకాశము, సముద్రములు, జలచరములు, పక్షులు, సూర్యచంద్రులు, ఈ విధంగా అన్ని సృష్టింపబడ్డాయి. అయితే సృష్టింపబడ్డ దానిలో ప్రత్యేకమైంది, ఘనమైంది మానవుని యొక్క నిర్మాణం. సృష్టి అంతటిని దేవుడు మానవుతో మాటతో చేశాడు, కానీ మానవుని మాత్రం తన చేతులతో చేశాడు. అయితే మనము దేవుని చేత సృజింపబడ్డ మానవులం దేవునికి దూరం అయిపోవడం ద్వారా ఆజ్ఞాతిక్రమమే పాపము అని మొదటి యోహాను పత్రికలో రాయబడి ఉంది. అయితే ఆజ్ఞను అతిక్రమించి మొదటి మానవుడైన ఆదామవ్వలు దేవుని మాటను మీరినందుకు పాపం ప్రవేశించింది. పాపం వలన వచ్చు జీతము మరణము అని రోమీయులకు రాసిన పత్రికలో రాయబడింది. గనక ఆ మరణము ద్వారా మానవులు దూరమైపోయి దేవునికి మానవునికి సంబంధం తెగిపోయిన పరిస్థితుల్లో దేవుడు మానవులను రక్షించడానికి వారి కొరకు ధర్మశాస్త్రం ప్రకారంగా బలులు అర్పిస్తూ దేవునికి సమీపించాలని ప్రజలు ప్రయత్నం చేశారు. కానీ ఆ బలుల ద్వారా మానవులకు శాశ్వతమైన పరిష్కారం దొరకలేదండి. అయితే యేసు ప్రభువే నరావతారిగా ఈ లోకానికి దిగి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. గనక మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా యేసు ప్రభువు మరణాన్ని ఓడించి మరణంతో సవాలు విసిరాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఆ మరణపు కోరలను దేవుడు తొలగించి వేశాడు. యేసు ప్రభు ఈ లోకానికి రావడం ద్వారా మానవులకు విడుదల కలిగింది. తెగిపోయిన మానవ సంబంధము తిరిగి తండ్రితో పునరుద్ధరించబడ్డది. అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన మనల్ని దేవుడు తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా పునరుద్ధరించాడు. గనక దేవునికి స్తోత్రం. ఎందరు దేవుణ్ణి అంగీకరిస్తారో, ఎందరు తమ హృదయంలో యేసు ప్రభు దేవుడని ఒప్పుకుంటారో వారందరికీ రక్షణ భాగ్యం ఉందండి. అయితే యేసు ప్రభు ఈ లోకానికి నరావతారిగా వచ్చిన సందర్భంలో గతించిన వారం మనం ధ్యానించాము సుమెయోను గురించి. సుమెయోను ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, భక్తిపరుడు, అంతేకాదు అతని నీతిమంతుడు అనే విషయాలు ఇదే లూకా సువార్త 2వ అధ్యాయం ద్వారా మనం ధ్యానించాం. అదే అధ్యాయంలో మరొక వృద్ధాప్యంలో ఉన్న స్త్రీ ఉంది. ఆమె పేరు అన్న. ఆమె ప్రవక్తి. అయితే ఆమె జీవితంలో ఆమె కలిగి ఉన్న సాక్ష్యం ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుండి చదువుతున్నా. మరియు ఆషేరు గోత్రికురాలను పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యాత్వం మొదలు 7 ఏళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయం విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి, ఏ గడియ అంటే యేసు ప్రభువును దేవాలయంకు తీసుకొచ్చిన ఆ సందర్భంలో సుమెయోను, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంగా నీ దాసుని పోనిచ్చుతున్నావు, అన్యజనులకు నీవు కనపరిచిన ఆ మహిమను వెలుగును నేను కన్నులారా చూడడానికి అవకాశం ఇచ్చావని సుమెయోను ప్రార్థిస్తున్న ఆ సమయంలోనే ఈ అన్న ప్రవక్తి కూడా దేవాలయంలోనికి వచ్చింది. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుతున్న వారందరితో ఆయనను గురించి మాట్లాడుచుండెను. అయితే ఈ అన్న ప్రవక్తి గురించి నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. యేసు ప్రభు ఈ లోకానికి రావడం విషయంలో ఇశ్రాయేలీలకు ఆదరణ లేకుండా పోయింది కదా, మరి ఆ పాపానికి పరిష్కారం లేకుండా పోయింది కదా అని ప్రజలందరూ అల్లకల్లోలంగా ఎంతో అయోమయ పరిస్థితిలో, దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి రావడం ద్వారా మరి విడుదల కలిగింది. అదే విషయాన్ని సుమెయోను యేసు ప్రభువును ఎత్తుకొని పలికినటువంటి మాట ఏమనంటే, నాదా ఇప్పుడు నీ దాసుని పోనిచ్చుతున్నావు, నీవు ఇశ్రాయేళ్ళ కొరకు రక్షణ సిద్ధపరిచావు, ఆ రక్షణను నేను కన్నులారా చూశాను అని దేవుణ్ణి మహిమపరిచాడు సుమెయోను. అదే సమయంలో మరొక వృద్ధురాలు ఆషేరు గోత్రికురాలైన పనుయేలు కుమార్తె అయిన అన్న అనే ప్రవక్తి కూడా ఆమె కలిగి ఉన్న సాక్ష్యం ఏంటో ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. దేవుని బిడ్డలారా, వృద్ధాప్యంలో ఉన్న సుమెయోనైనా వృద్ధాప్యంలో ఉన్న అన్నా ప్రవక్త అయినా, అయ్యో ఇశ్రాయేలీలకు దిక్కేముంది, ఇశ్రాయేలీలకు ఆదరణ ఎక్కడుంది, ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క స్వజనాంగం కదా అని ఆ విధంగా బాధపడుతూ ప్రార్థిస్తున్న సమయంలో దేవుడు మరి సుమెయోనుకు బయలుపరిచాడు. ఇదిగో నీవు ఇశ్రాయేలీలకు దేవుడు కనపరిచే, తండ్రి అయిన దేవుడు కనపరిచే రక్షణను చూచేంత వరకు నీవు ఈ లోకయాత్ర ముగించవు అని సుమెయోనుతో దేవుడు చెప్పాడు.
అయితే అదే సమయంలో మరొక స్త్రీ, ఆమె ఆషేరు గోత్రికురాలు అని రాయబడింది, అన్న ప్రవక్తి. ఆమె ఇశ్రాయేలీలకు యేసుప్రభుని గురించి నిరీక్షణ కలిగి బోధిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలకు ఆదరణ లేని సమయంలో ఆదరణ కలిగించడానికి ఎవరిని పంపుతావు ప్రభువా అని సుమెయోను కనిపెట్టినప్పుడు యేసు ప్రభువును ఆదరణ కొరకు ఈ లోకానికి పంపించాడని మనము ఈ లూకా సువార్త 2వ అధ్యాయంలో చూసాము. అలాగే ఇప్పుడు అన్న అనే ప్రవక్తి, ఆమె కన్యాత్వం మొదలుకొని వ్యక్తిగత జీవితం విషయంలో ఆమెకి ఏమి సంతోషం లేదు. ఎందుకంటే ఆమె కన్యాత్వం మొదలుకొని 7 ఏళ్ళే పెనిమిటితో కాపురం చేసింది. కానీ బహుకాలం గడిచిన వృద్ధురాలు, అంటే 84 సంవత్సరాలు విధవరాలై ఉన్నదంట. అంటే బహువృద్ధురాలు. ఆమెకి ఏం పని అండి దేవాలయం విడవకుండా ఉండడానికి? ఆమె వృద్ధాప్యంలో ఉంది, ఆమె విధవరాలు, ఆమె దేవాలయంకి వచ్చే వారందరితో యేసుప్రభుని గురించి మాట్లాడుతూ ఉంది. ఆమె ఎవరు అనంటే ఆషేరు గోత్రికురాలు. ఈ ఆషేరు గోత్రం గురించి బైబిల్ ఏమని చెప్తుంది? ఆది కాండము 49వ అధ్యాయంలో ఆషేరు యొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు అని. అంటే ఆషేరు ఎవరంటే యాకోబు యొక్క కుమారుడు. యాకోబు యొక్క కుమారుడు లేయాకు దాసిగా ఇవ్వబడ్డ జిల్పా యొక్క కుమారుడు అన్నట్టు. సరే, అయితే ఆ రోజుల్లో మరి బహుభార్యత్వము ఉండింది ధర్మశాస్త్రం ప్రకారంగా. లేయాకు దాసిగా జిల్పాని ఇచ్చినప్పుడు ఆ జిల్పా ద్వారా ఈ యొక్క ఆషేరు పుట్టడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఆషేరు గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఆషేరు దగ్గర శ్రేష్టమైన ఆహారం ఉంది, అతడు రాజులకు తగిన పాత్రలో ఆహారం అందిస్తాడు అని రాయబడింది. అట్టి ఆశీర్వదింపబడిన గోత్రము నుండి అదే ఆషేరు గురించి ద్వితీయోపదేశ కాండంలో చివరి అధ్యాయంలో మరి మోషే కూడా ఆషేరు గోత్రము దేవుని చేత ఆశీర్వదింపబడ్డది, తన సహోదరుల కంటే కూడా హెచ్చింపబడ్డాడు అని రాయబడింది. అంటే ఒక మంచి ఆశీర్వదింపబడిన గోత్రం నుండి వచ్చిన ఈ స్త్రీ, అయ్యో ఆశీర్వదింపబడిన గోత్రం నుండి నేను వచ్చాను కదా, నాకు కన్యాత్వంలో ఉన్నప్పుడే, అంటే యవన ప్రాయంలో ఉన్నప్పుడే భర్త చనిపోవడం ఏంటని కృంగిపోలేదండి. దేవుని బిడ్డారా, యేసు ప్రభువు కృంగిన వారిని లేవనెత్తే దేవుడని, ఆయనను ఆశ్రయించిన బిడ్డలను ఆయన ధైర్యపరిచే దేవుడని, ఆయన కనికరించే దేవుడని, ఆయన ద్వారా నెమ్మది కలుగుతుందని మనకు వాక్యం ద్వారా అర్థమవుతుంది. గనుక దేవునికి స్తోత్రం. ఈ ఆషేరు గోత్రికురాలైన అన్న ఆమె ఒక ప్రవక్తి, స్త్రీ ప్రవక్తి అండి. అంటే సాధారణంగా లోకంలో అందరూ ఏమని చెప్పుకుంటారంటే, పురుషులు ఉంటారు ప్రవక్తలు, కానీ స్త్రీలు ఉంటారా అనుకుంటారు. కానీ బైబిల్ గ్రంథంలో స్త్రీలు కూడా ఉన్నారు. దెబోరా ఒక ప్రవక్తి, మిరియాం ఒక ప్రవక్తి, హుల్దా ఒక ప్రవక్తి, అన్నా ఒక ప్రవక్త్రి. ఈ గనుక ప్రవక్త్రి అంటే దేవుని మాటలను ప్రజలకు తెలియజేసే వారిని ప్రవక్త్రీలు అంటారు. ఈ అన్న ఆమె ఒక ప్రవక్త్రి, ఆమె ఒక విధవరాలు, ఆమె ఆషేరు గోత్రికురాలు. ఆమె యెరూషలేముకు వచ్చే వారందరితో గురించి దేవుని గురించి మాట్లాడుతూ ఆయన ద్వారా కలిగే నిరీక్షణ గురించి మాట్లాడుతుందండి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును కలిగిన మనము ఆయన ఇచ్చే ఆదరణ గురించి, ఆయన ఆశీర్వదించే విధానం గురించి, ఆయన ద్వారా మనకు దొరికే ఆశీర్వాదం గురించి ఈ రోజుల్లో మాట్లాడుతున్నామా? లేదు. కృంగిపోవడము, నశించిపోవడము, ఆదరణ లేకుండా ఉండడము, ఇవన్నీ కూడా మనుషులకు ఎంతో మరి దుఃఖము, బాధ, వేదన కలుగుతున్నా కూడా ప్రజలు యేసుప్రభుని తెలుసుకోకుండా ఉంటున్నారు. యేసుప్రభువే నిజమైన లోకరక్షకుడు. ఆయనే మనకు ఆదరణ ఇచ్చేవాడు, ఆయనే మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడు, ఆయనే మనకు తోడై ఉండేవాడు, ఆయనే మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేసినవాడు. ఒక విధవరాలు ఈ విషయాన్ని ప్రకటిస్తూ ఉండగా యేసయ్య బిడ్డలమని చెప్పుకుంటున్న మనము ఎంతవరకు ప్రభువుని గురించి మాట్లాడగలుగుతున్నాం? ఎంతవరకు ప్రచురం చేయగలుగుతున్నాం? ఎంతవరకు ఇచ్చే ఆదరణ గురించి, ఆయన గురించిన నిరీక్షణ కలిగి మాట్లాడుతూ ఉన్నాం? దేవుని బిడ్డలారా, ఈ ఆషేరు గోత్రికురాలైనటువంటి ఈ అన్నా ప్రవక్త్రి ఆమె తన వ్యక్తిగత జీవితంలో ఎంతో దుఃఖమున్నా వేదనున్నా ఆమె మాత్రం యేసయ్యను గురించి మాట్లాడుతుందండి. ఎంత మంచి సాక్ష్యం ఉంది చూడండి ఆమెకు. దేవుని బిడ్డలారా, యేసయ్య బిడ్డలమైన మనము మనకున్న పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు. కానీ నాకు నా యేసయ్య ద్వారా ఆదరణ ఉంది, నాకు యేసయ్య ద్వారా తోడుంది, యేసయ్య ద్వారా ఆశీర్వాదం ఉంది అని చెప్పి ఎదుటి వారికి మనము ప్రచురం చేయాల్సిన వారమై ఉంటున్నాము. కనుక ఈ అన్నా సాక్ష్యము ఏంటి అనంటే, ఆమె విధవరాలయ్యున్నా ఆమె దేవాలయం విడవకుండా ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంది, రేయింబగళ్ళు ఆ దేవుని ఆలయంలో సేవ చేస్తూ ఉంది. దేవుని బిడ్డలమైన మనము ఉపవాస ప్రార్థన ద్వారా ధైర్యాన్ని పొందుకోవచ్చు, ఆశీర్వాదాలు పొందుకోవచ్చు, ఆదరణ పొందుకోవచ్చు. గనుక యేసయ్య ద్వారా మాత్రమే ఇవి దొరుకుతాయి అనే విషయాన్ని ఆమె ప్రచురపరిచింది. గనక ఆయన బిడ్డలమైన మనము కూడా ఆయన గురించి ప్రచురపరుస్తూ ఆయన విమోచన కొరకు కనిపెడుతూ ఆయన నిరీక్షణ కలిగిన వారముగా అనేకులకు మనము రక్షణ సువార్తను ప్రకటించే వారముగా ఉండాలని ఆమె సాక్ష్యం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె గురించి బైబిల్లో రాయబడ్డ ఈ విషయాన్ని నేను ఈరోజు మరి రికార్డింగ్లో ఏసయ్య ప్రేయర్ సెల్లో Yesayya Ministries ఉండి వింటున్న వారందరితో చెప్తున్నా. దేవుని బిడ్డారా, మనము మనకున్న పరిస్థితిని బట్టి కృంగిపోవద్దు, కానీ మన ప్రభు గొప్ప దేవుడు, ఆదరణ ఇచ్చే దేవుడు, ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, నిరీక్షణ ఇచ్చే దేవుడు, ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు అని ప్రచురపరుస్తూ ఆయన సాక్షులుగా జీవించడానికి దేవుడు కృప చూపును గాక. విద్య లేని పామరులైన గొర్రెల కాపర్లకు యేసు ప్రభు జన్మిస్తాడని దూతొచ్చి చెప్పినప్పుడు వారు ప్రభువును ప్రచురపరుస్తూ తిరిగి వెళ్ళారంట. అవును, గొల్లలు ప్రచురపరుస్తూ ఉన్నారు, దూతలు ప్రచురపరుస్తూ ఉన్నారు, సుమెయోను ప్రచురపరుస్తూ ఉన్నాడు, అన్న ప్రవక్తి ప్రచురపరుస్తుంది. ఆయన బిడ్డలమైన మనము కూడా ప్రచురపరిచే వారంగా, మంచి సాక్ష్యాన్ని కలిగిన వారంగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నానండి. ఒక వాగ్దాన వాక్యం చదువుతున్నాను. 136వ కీర్తన 23వ వచనంలో, మనం దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను. దేవుని బిడ్డ, నీ దీన స్థితి ఎలాగున్నా కూడా నిన్ను జ్ఞాపకం చేసుకునే ప్రభు ఉన్నాడు అని ఆయన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుటకు దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తానండి. స్తోత్రం నాయన, దయగలిగిన ప్రభ, అన్నా ప్రవక్తి ఆమె కన్యాత్వం మొదలుకొని ఆయన 7 ఏళ్ళే పెనిమిటితో కాపురం చేసింది. 84 సంవత్సరాల వృద్ధురాలైనా కూడా యేసు ప్రభువును గురించి ప్రచురపరిచింది. నిరీక్షణ కలిగి యేసయ్యను గురించి అనేకులకు యెరూషలేము దేవాలయంకి వచ్చే వారందరితో మాట్లాడుతూ వచ్చింది. కనుక ప్రభా, ఆమె సాక్ష్యం ద్వారా మేము హెచ్చరింపబడుతున్నాం, ప్రోత్సహింపబడుతున్నాం. మేము కూడా నీ గురించి సాక్షులంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. దేవానికి స్తోత్రములు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆదరించండి, ధైర్యపరచండి. మమ్మల్ని ఆదరించడానికి, మమ్మల్ని మోక్షంలోనికి నడిపించడానికి మా కొరకు ప్రాణము ఇచ్చి ప్రాయశ్చిత్తం చేసిన గొప్ప దేవుడవైన నిన్ను ప్రచురపరచుటకు నీ కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, దీనదశలో ఉన్నప్పుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడవైన నీకే స్తుతులు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్. అమ్మ అందరికీ వందనాలు.